హలో అందరికీ, నేను రమ్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంతకీ ఏంటబ్బా ట్రైన్లో కనిపిస్తాం అనుకుంటున్నారా? మేమైతే ఏమీ లేదండి, మా ఇంటి ముందు ఫ్లాట్లో ఉండేవాళ్ళు అన్నవరం వెళ్తున్నామండి, మీరు కూడా వస్తారా అని అడిగారనమాట. ఇంకా నేనైతే అస్సలు ఆగకుండా ఇలా గుళ్ళు కన్నా ఎక్కడికైనా వెళ్దాము అని అంటే రెక్కలు కట్టుకుని వెళ్ళిపోతాను అనమాట. ఇంకా ఏది ఏ టైం ఏంటి ఏమీ ఆలోచించను. చక్కగా ఫ్యామిలీ ఫ్యామిలీ బయలుదేరిపోము, వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ. ఇంక టికెట్ రిజర్వేషన్ లేదు, ఏమీ రెడీ చేసుకోలేదు. మా ఇంటి దగ్గర నుంచి 1.5 అవర్ జర్నీ అనమాట. అది కూడా ట్రైన్లో అయితే బెస్ట్ అనిపించింది. మేము దువ్వాడలో ఉంటాము. దువ్వాడ నుంచి అన్నవరంకి 1.5 అవర్ జర్నీ. మేమైతే రిజర్వేషన్ కూడా చేయించుకోలేదు, కానీ అలాగే కనీసం నించునే ప్లేస్ కూడా లేదనమాట ట్రైన్లో. అలాగా అప్పుడు ఆ 2 మినిట్స్ మేము కూర్చున్నాము. నెక్స్ట్ స్టేషన్ రాగానే అందరూ ఫుల్గా వచ్చేసారు జనాలు. ఇదే ఫస్ట్ టైం అనమాట రిజర్వేషన్ లేకుండా ట్రైన్ ఎక్కడము. ఎక్స్పీరియన్స్ చాలా కొత్తగా అనిపించింది. ప్రతి ఒక్కరు పిల్లలతో ఉన్నారు కదమ్మా, రిజర్వేషన్ చేయించుకోలేదా అని అడుగుతూ ఉన్నారనమాట. సో ఏం చేస్తాము, సిచ్యువేషన్ అలాంటిది, టకటక అనుకున్నాము, వచ్చేసాము అంతే. సరే దేవుడే ఉన్నాడు దేనికైనా అనుకుని. సో ఇంతకీ ఏంటబ్బా అన్నవరం గుడికి అన్నారు, ఇలా కూర్చుని టిఫిన్స్ చేస్తున్నారు అనుకుంటున్నారా? ఏమీ లేదండి, పిల్లలతో ఉన్నాం కదా, వాళ్ళు ఎప్పుడు ఏమంటారో ఆకలి అంటారో అని తెలియక ఇంకా మార్నింగ్ మేము బయలుదేరింది 6:15 జన్మభూమికి మేము వచ్చామన్నమాట. ఇక 1.5 అవర్లో చక్కగా అన్నవరం వచ్చి పడిపోయాము. ఇంక ఇక్కడికి రాగానే గబగబా బాక్స్లు ఓపెన్ చేసేసుకుని, మా ఇంటి ముందు ఆవిడేమో బిర్యానీని పెరుగు చట్నీ తీసుకొస్తే, నేనేమో ఇడ్లీ చట్నీ తీసుకొచ్చాను. మొత్తం అందరం షేర్ చేసుకుని పిల్లలు అందరం కలిసి తినేసాం అనమాట. అంటే దేవుడి దగ్గరికి వెళ్తున్నారు తినేసి వెళ్తున్నారు ఏంటి అనుకోకండి, చాలామంది ఇలాగే చేస్తూ ఉంటారు కదా, అందులో నేను కూడా ఒకదాన్ని అనమాట. కొంచెం పీస్ఫుల్గా మళ్ళీ ఎప్పుడు ఎక్కడి నుంచి వస్తామో తెలీదు. ఇక్కడైతే చూసారు కదా, ఇక్కడ అన్నవరంలో ఇక్కడ సత్యనారాయణ స్వామి బొమ్మ ఉంటుంటే మా వాడు ఇలా ఉన్నారు దేవుడు అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అంటే పిల్లలు ఎంత బాగా అన్ని గ్రాప్స్ చేస్తారో చూసుకోండి, అంత బాగా అన్ని కనిపెడతాడు మన వాడు, అన్నీ నాకు చెప్తూ ఉంటాడు. కానీ వాళ్ళు చెప్తున్నాయి మనం అన్నీ వింటూ ఉంటేనే వాళ్ళు మనకు అన్నీ చెప్తూ ఉంటారు. అప్పుడే కొంచెం బాగా నాలెడ్జ్ అది వస్తుందంట. అంటే డాడీ వాళ్ళు అది చెప్తూ ఉంటారు, నేను వాళ్ళు చెప్పేది అంతా వింటూ ఉంటాను. సో ఇప్పుడైతే మేము అన్నవరంలో దిగంగానే అలా టిఫిన్లు అవి తినేసి అక్కడి నుంచి డైరెక్ట్ అన్నవరం స్టేషన్ నుంచే గుడి దగ్గర కొండ మీదకి ఆటో పెట్టేసుకున్నాము. నార్మల్గా అయితే దేవస్థానం బస్సులు కూడా ఉంటాయి కదా, అవి ఆ టైంకి లేవన్నమాట. కొంతసేపు అయితే వస్తాయి అన్నారు. మళ్ళీ మేము ఇంటికి వెళ్ళేసరికి లేట్ అయిపోద్దాము, ఇంకా పిల్లలతో ఉన్నాం కదా చీకట్లో ఎందుకు అనేసి టకటకమని ఆటో మాట్లాడుకుని వెళ్ళిపోయాము. 200 తీసుకున్నారు మా అందరికీ కొండ మీదకి రావడానికి. సో ఇప్పుడైతే మేము రావడంతోనే ఇలాగా దేవుడిని ఊరేగిస్తారు కదా, ఇదైతే కనిపించింది పల్లకిలో. ఆహా అనిపించింది ప్రశాంతంగా. అంటే సడన్గా అలా ఇంకా ఎంటర్ అవుతున్నామో లేదో ఇది కనిపించేసరికి ఎలా ఉంటుంది చెప్పండి, ఫీలింగ్ చాలా బాగుంటుంది కదా. అంతే, దేవుడు మనకి పిలుపునిచ్చాడు, మనం వచ్చేసాం అంతే. అలా అనిపించింది నాకైతే, అసలు అనుకోను కూడా లేదు. చూసారు కదా నిజంగా అన్నవరం ఎంత మార్చేశారో, నాకైతే చాలా కొత్తగా అనిపించింది. వచ్చింది అన్నవరమేనా అనిపించింది నాకైతే. ఎలాగో మార్చేశారు కదా, మీరు కూడా చూస్తారు కదా మొత్తం అనేసి అయితే ఇక చిన్న బ్లాగ్ అయితే చేసేసాను అనమాట. ఇంకా మా పిల్లలు అయితే ఎక్కడికైనా వస్తే చాలు అమ్మ అమ్మ అనుకుని నా వెంటే తిరుగుతారనమాట. ఇంకా అదొక పెద్ద పని అనే చెప్పాలి నాకైతే. చూసారు కదా, ఇదంతా పక్కనేమో రావి చెట్టు అవన్నీ ఉంటాయి. ఇక్కడ అందరూ కూడా చాలా హెల్ప్ఫుల్గా దేవుడికి సేవ చేయడానికి వస్తూ ఉంటారు కదా, వాళ్ళు కూడా చాలా మందే ఉన్నారనమాట. ఎక్కడికక్కడ మనకి ఏం తెలియపోయినా అన్నీ చెప్తూ చాలా బాగా చేసేసారు ఇక్కడ అంతా కూడా. మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది పూర్తిగా. ఇప్పుడైతే మనం తొందరగా దర్శనానికి వెళ్ళిపోయాము. నిజంగా దర్శనం అయితే ఎంతోసేపు పట్టలేదండి, 10 మినిట్స్ వెళ్ళామో లేదో. ఇదివరకు అయితే గుర్తుందో లేదో మనకి బొట్లు పెట్టేటప్పుడు 10-20 రూపీస్ తీసుకుని అలా ముగ్గురు నలుగురు బొట్లు పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ బొట్లు కూడా ఫ్రీగానే పెట్టారనమాట. నాకైతే చాలా కొత్తగా అనిపించింది. ఇంకా 10 మినిట్స్లో షార్ట్ కట్లో పంపించేశారు డైరెక్ట్ దేవుడి దగ్గరికే. అంత రౌండ్స్ ఏమీ వేయలేదు మేము. ఇంకా దర్శనం అయిందో లేదో 10 మినిట్స్లో బయటకు వచ్చేసి మళ్ళీ ఇలా కూర్చున్నాం. చూసారు కదా కన్స్ట్రక్షన్ ఇక్కడ అంతా కూర్చోవడానికి అది బాగా పెట్టారు. ఇక్కడ అంతా మొత్తం ఇలా పొడుగ్గా మొత్తము అన్నప్రాసన, నెక్స్ట్ ఇంకా నామకరణం అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేస్తారనమాట అక్కడ. చూసారు కదా ఈ ఫ్యాన్, సోలార్ ఫ్యాన్ అంటే ఇదే ఫస్ట్ టైం నేను చూడటము ఇంత పెద్ద ఫ్యాను. మీరు కూడా చూడకపోతే ఒకసారి చూసేయండి. సో ఇప్పుడైతే ఇంకా ఎప్పుడెక్కడ ఇలాంటి దేవస్థానాలకు ఎప్పుడు వచ్చినా సరే నాకు పసుపు కుంకుమ కానీ లేదు అంటే ఏదైనా దేవుడి పటాలు తీసుకోవడం బాగా ఇంట్రెస్ట్ అనమాట. సో ఇప్పుడైతే గంధం ఒకటి, కుంకుమ డబ్బా ఒకటి తీసుకున్నాను, రెండు తీసుకున్నాను అనమాట. అవి కొంచెం స్పెషల్గా ఉంచుకుంటాను, స్పెషల్ పూజలప్పుడు వాడతాను అనమాట దాన్ని. సో ఇప్పుడైతే ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారా, అన్నప్రాసన టైం అయిపోయింది. మేము ఎలాగో ఒకటి 11:45 అయింది, ఇంకా అన్నప్రాసన చేసి వెళ్దాము అనేసి అయితే వచ్చేసాం అనమాట. చూసారు కదా మొత్తం షెడ్లు అవి వేసేసి, అంటే జనాలకి మనం కూర్చోడానికి కానీ రెస్ట్ టైం తీసుకోవడానికి ఎక్కడికక్కడ అన్ని ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి. కొండ మీద నుంచి చూస్తే వ్యూ ఎలా ఉందో చూసారు కదా, మొత్తం అన్ని చిన్న చిన్నగా కనబడుతున్నాయి. సో ఇప్పుడైతే అన్నప్రాసనకి వెళ్తున్నాం అనమాట. మేము వెళ్ళేది కొంచెం ఎర్లీగానే వెళ్ళిపోయాం కాబట్టి ఆ లైన్ కూడా చాలా తక్కువగానే ఉంది. ఇంకా అన్నప్రాసన విషయానికి వస్తే నేనైతే ఇదే ఫస్ట్ టైం తినడం అనమాట. అసలు ఎప్పుడు ఏ గుళ్ళో కూడా అన్నప్రాసన తినలేదు. ఎందుకు అని అంటే మాకు పిల్లలతో ఉంటాం కాబట్టి అమ్మో లైన్ పెద్దది ఉంటుందేమో, పిల్లలు విసిగిస్తారేమో, ఎత్తుకోమంటారేమో అని అలా స్కిప్ చేసుకుంటూ వచ్చేసాము. తిరుపతిలో కానీ అసలు ఎక్కడ తినలేదు, బయట హోటల్స్లో తినేవాళ్ళం అనమాట. ఫర్ the first time నేను ఇదే ఫస్ట్ టైం నేను అన్నవరంలో తినటము. చాలా ఫీల్ చాలా హ్యాపీగా అనిపించింది. అసలు భోజనాలు అంటే మనకి చిన్నప్పుడు అంతా గుర్తొచ్చేది అరిటాకులే కదండి. కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా మనకి అరిటాకులే వేయట్లేదు, అంతా ప్లాస్టిక్, దాన్ని ఏమంటారు పేపర్ ప్లేట్స్ అవే వేస్తున్నారు కదా. కానీ ఇక్కడైతే చాలా ప్లెజెంట్గా ఏంటది అరిటాకుల్లో వేసి ఆ భోజనం పెడుతుంటే అనిపించింది, చాలా బాగుందన్నమాట. మేము మా ఆపోజిట్ ఫ్లాట్ అన్నాను కదా, వాళ్ళే అనమాట. చాలా వాళ్ళు మేము కలిసి చాలా ప్లెజెంట్గా ఎక్కడేవి దొరికినవి దొరికినట్టు కొనుక్కుంటూ అలా హ్యాపీగా అయితే వచ్చేసాము. దేవుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకున్నాము. సో ఇప్పుడైతే ఈ అన్నప్రాసనలో ఏం పెట్టారో కూడా మీకు చెప్పేస్తాను. సో చూసారు కదా, ఇలా గ్రీన్ ఆకు మీద అలా పప్పు మామిడికాయ వేశారు, మళ్ళీ ఇంకా బంగాళదుంప వంకాయ కర్రీ వేశారనమాట.
ఇంకా కొబ్బరి పచ్చడి, రైస్, పులిహోర. అసలు వీళ్ళ సర్వింగ్ కానీ వీళ్ళు పెట్టే విధానం కానీ అసలు ఎంత ఫాస్ట్ ఎంత బాగా పెడుతున్నారంటే సూపర్. అసలు నేను అసలు ఎప్పుడు తినలేదు కాబట్టి ఇది ఫస్ట్ టైం ఫేస్ చేస్తున్నాను కాబట్టి ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే, ఇందులో ఏమీ లేదు. కానీ టేస్ట్ విషయానికి వస్తే సూపర్ అనమాట. దేవుడి ప్రసాదమే కదా, టేస్ట్ ఏంటి అది ఇది అనుకుంటారు, కానీ రుచి మాత్రం కూడా చాలా బాగుంది. అసలు మా బుడ్డిదానికి మా పార్థబాబుకి చక్కగా తినిపించేసాము. ఇంక బయటికి రాగానే ఆటో ఎక్కి ఇంటికి వెళ్ళిపోవడమే కదా, మళ్ళీ ఆకలేస్తుందేమో అని వాళ్ళకి కూడా చక్కగా తినిపించేసాను అనమాట. ఒక పెద్ద లైన్ ఇంచుమించు ఒకేసారి ఒక 500 మెంబర్స్కి పెట్టాడు పెడుతున్నారు. మళ్ళీ వెంటనే ఇంకో 500 మెంబర్స్ లైన్గా బయట రెడీగా ఉంటున్నారనమాట. అలా ఉంది అన్నప్రసాదం, చాలా బాగా పెట్టారు. సో ఇంకా అయిపోయిన వెంటనే బయటకు వచ్చాము. ఇంకా తెలిసిందే కదా, షాప్స్ చాలా కొత్తగా కట్టేశారు. ఇవి మీరు కూడా చూసుండ్రేమో, అన్నీ బాగున్నాయి కదా అని చిన్న లుక్ వేసేసాను అనమాట. మీరు కూడా చూసేసేయండి. బయటకు వచ్చిన తర్వాత దేవుడి పటాలు కానీ, దీపారాధన చేసుకునేవి, ఎవరికైనా గిఫ్ట్ చేసేవి కానీ చాలా బాగున్నాయి. ఆ గుడికి వెళ్తే ఈ గుడికి వెళ్తే ఎవరో ఒకరు ఏదో తెమ్మని అడుగుతూ ఉంటారు. మనం కూడా ఎవరో ఒకరికి గిఫ్ట్ ప్రజెంట్ చేస్తూ ఉంటాము, పలానా అన్నవరం వెళ్ళామనేసి. సో అలా అనమాట. కాకపోతే ఇక్కడ గిఫ్ట్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు ఒకటి తెలుసో లేదో, మనకి తాబేలు వాటర్లో ఉంటుంది కదా, మన దేవుడి దగ్గర పెట్టుకుంటాము గ్లాస్లో వేసి, అది ఒకరికొకరు ప్రజెంట్ చేసుకుంటే చాలా మంచిదంట. మళ్ళీ కుబేరుడు ఉంటారు కదా, అది కూడా అంతే, ఒకరికొకరు ప్రజెంట్ చేసుకోవాలి. మనకు మనం మన మనీతో మనం కొనుక్కునే దానికన్నా వేరే వాళ్ళకి మనం ప్రజెంట్ చేస్తే వాళ్ళకి మంచి జరుగుతుందంట. అలానే డాడీని నాకు కొనమని చెప్పాను, డాడీకి నేను కొన్నాను అనమాట. అలా చేసుకున్నాము. సో మీరు కూడా ఇది తెలియకపోతే ఒక్కసారి ట్రై చేసేసేయండి, చాలా మంచిదంట. ఇక్కడ చూసారు కదా, పైన మంకీస్ ఉన్నాయి, ఒక 10 ఎన్నో ఉన్నాయి, కింద జనాలు, కానీ ఒక్కటి కూడా ఏమీ చేయట్లేదు. సో మొత్తానికైతే మా జర్నీ ఇలా గడిచిపోయింది. సో మీతో కూడా షేర్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఆఖరికి మా బుడ్డిది కూడా నిద్రపోయింది అనమాట. ఇంక మా వాడు కార్లు పట్టుకుని తిరుగుతూ ఉన్నాడు. ఇంక ఇప్పుడైతే టకటకా ఆటో ఎక్కేసి అక్కడి నుంచి ట్రైన్ ఎక్కేసి ఇంటికి వెళ్ళిపోవాలి. సో రిటర్న్లో అయితే మేము బస్ బుక్ చేసే బస్సులో వెళ్ళిపోవాలి, ఇంకా ట్రైన్ రిజర్వేషన్ లేదు కాబట్టి. మార్నింగ్ వచ్చేటప్పుడు చాలా బాధపడ్డాం కాబట్టి ఇప్పుడైతే బస్సులో వెళ్ళిపోతాం. సో అది ఈరోజు వీడియో. మీకు నచ్చిందా అయితే లైక్ చేసేసేయండి. Thank you for watching.